విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈ రోజు స్వాగతం. ఈ రోజు మనము సింహరాశి వారికి జూన్ నెల లోపల ప్రతిరోజు చేయాల్సిన పరిహారాల గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాం. ఇంట్లో శివలింగం ఉండాలి. ఇంట్లో శివలింగం ఉండాలి. ఆ శివునికి ప్రతిరోజు మీరు గంగాజలంతో అభిషేకం చేయాలి. గంగాజలంతో. ఇక్కడ మీకు అనిపించవచ్చు గంగాజలం ఏంటండి మా దగ్గర లేదనిపించవచ్చు. లేదా షాప్లు ఉంటాయి, పూజా స్టోర్ షాప్లు ఏవైతే ఉంటాయో అక్కడ మీరు వెళ్ళి గంగాజలం అడిగితే వాళ్ళు మీకు ఇస్తారు. ఒకవేళ గంగాజలం వాళ్ళు మీకు షాప్ కూడా తెలియకపోతే మీ ఇంట్లో బోర్ కనుక ఉన్నట్లయితే సముద్ర నీళ్ళు అవి కూడా గంగాజలంతో సమానం. గంగాజలం ప్రతిరోజు శివునికి అభిషేకం చేయాలి. మనసులో గంగాని స్మరించుకుంటూ శివునికి అభిషేకం చేయండి ప్రతిరోజు. ప్రతిరోజు మార్నింగ్ చేస్తేనే మరీ మంచిది. సాయంత్రం చేసే కన్నా మార్నింగ్ చేయండి, చాలా మంచిది. రెండో పరిహారం ఏంటంటే ప్రతిరోజు మీరు శివ పంచాక్షర మంత్రం ఏదైతే ఉందో ముప్పై నిమిషాలు చేయండి. శివ పంచాక్షర మంత్రం ఏదైతే ఉందో ప్రతిరోజు ముప్పై నిమిషాలు మీరు తప్పకుండా చేయాల్సింది. మూడోది ఏంటంటే ప్రతి శనివారం రోజున ప్రతి శనివారం రోజున పేదవాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకి కాస్త స్వీట్స్ పంచండి. పేదవాళ్ళు బ్రాహ్మణులు అవ్వచ్చు, ఏదైనా టెంపుల్ కాడ పేదవాళ్ళు ఉంటారు కదా అండి. అంటే మనం వాళ్ళు ఆ వర్డ్ అనకూడదు, వాళ్ళు ఎవరి దగ్గర ఏదైతే ఉండదో అలాంటి వస్తువు వాళ్ళకి మనం వాళ్ళు ఇస్తే చాలా మంచిది. మీరు ఆ రోజు శనివారం రోజున పేదవాళ్ళు ఎవరికి ప్రత్యేకంగా స్వీట్స్ పంచండి, స్వీట్స్ పంచండి. ఈ మూడు పరిహారాలు చేయండి చాలు. నాలుగు శనివారాలు ప్రతిరోజు శివునికి అభిషేకం, దాంతోపాటు ప్రతిరోజు ముప్పై నిమిషాలు పంచాక్షర మంత్రం జపం, ఇంతే చాలు. మీరు ఇంతే చేయండి. పది రోజుల తర్వాత దీని బెనిఫిట్ మీకు మీకు అర్థం అవుతుంటది. కార్యక్షేత్రాల్లో ఏవైతే పనులు మీ సగంలో ఆగిపోయాయో, కుటుంబం లోపల ఏవైతే సమస్యలు మీరు ఎదుర్కొంటున్నారో శ్రద్ధతో చేయండి. శివుడు తప్పకుండా మీ సమస్యల నుంచి మిమ్మల్ని మంచి పరిష్కారం, మంచి సమాధానం మీకు ఇచ్చి పంపిస్తాడు. శ్రీమాత్రే నమః.